మీకు తెలుసా, కుంతి ధర్మరాజును కన్న విషయము హస్తినాపురంలో ఉన్న గాంధారికి తెలిసి గాంధారి చాలా బాధపడ్డది. ఎందుకంటే కుంతి కన్నా ముందు గాంధారి గర్భవతి అయింది. ఆ బాధతోటే గాంధారి తన చేత్తో గర్భం పైన కొట్టుకుంది. కడుపులో గర్భస్రావం అయ్యి ఉక్కు పిండం లాంటి పిండం బయటపడింది. వెంటనే వ్యాసుడు అక్కడికొచ్చి, ఎంత పని చేశావమ్మా, నీకింతటి కోపాన్ని కలిగించింది ఎవరు? అప్పుడు గాంధారి ఏడుస్తూ, నేను కుంతి కంటే ముందే గర్భవతినయ్యాను, కుంతి నాకంటే వెనకకు గర్భవతి అయింది, కుంతిని బిడ్డ కన్నది, నేను మాత్రం ఇంకా గర్భంతో ఉన్నాను. ఆ కోపంతో నేను ఇలా చేస్తే నేను బిడ్డను కంటానేమో అని ఇలా చేశాను అని గాంధారి వ్యాసుడితో చెప్తుంది. వ్యాసుడు గాంధారితో, నువ్వు బాధపడకమ్మా, ఇది శివుడు ప్రసాదించిన వరం, ఇది ఎప్పటికీ వృధా కాదు అని వెంటనే ఆ గర్భపిండాన్ని తీసుకుని చల్లటి నీటిలో ఉంచాడు. కొన్ని రోజులకు అది ఆ గర్భపిండం 101 ముక్కలుగా విడిపోయింది. వెంటనే వ్యాసుడు 101 మట్టి కుండలు తెప్పించి వాటిలో నెయ్యి వేసి ఒక్కొక్క పిండాన్ని అందులో పెట్టాడు. కొన్ని రోజులకు కుండ బద్దలు కొట్టుకుని ఒకడు బయటకొచ్చాడు. ఆయనే సుయోధనుడు. దుర్యోధనుడు పుట్టగానే ఆకాశంలో రక్తపు చినుకులు పడుతున్నాయి. ఆకాశంలో ఉరుములు మెరుపులు ప్రజలను భయపెట్టసాగుతున్నాయి. ప్రకృతి అంతా విలవతాండమే. అదే సమయంలో ధృతరాష్ట్రుడు గాంధారి దుర్యోధనుడు పుట్టాడని చాలా సంతోషంగా ఉన్నారు. మరుసటి రోజు ధృతరాష్ట్రుడు రాజమందిరంలోకి వెళ్ళి మంత్రులతో ఒక మాట చెప్తాడు. ఆ మాట ఏంటి అంటే, పాండురాజుకి మొట్టమొదటి సంతానం ధర్మరాజు, వాడికి ఈ కురు సామ్రాజ్యం పైన హక్కు ఉంది. అలాగే నా మొట్టమొదటి సంతానం దుర్యోధనుడు, మీరంతా నా కొడుకుకి సపోర్ట్ ఉండాలని ధృతరాష్ట్రుడు అప్పుడే రాజకీయాలు మొదలుపెట్టాడు. మహారాజే మంత్రులతో అలా మాట్లాడగా మంత్రులు ఏ డిసిషన్ తీసుకోవాలో తెలియక సైలెంట్గా వెళ్ళిపోయారు. మరుసటి రోజు విదురుడు దుర్యోధనుడి జాతకాన్ని తీసుకొని జ్యోతిష్యులకు చూపించాడు. జ్యోతిష్యులు దుర్యోధనుని జాతకాన్ని చూసి భయపడి వెంటనే జ్యోతిష్యులంతా ధృతరాష్ట్రుడిని కలిసి, మహారాజా, మీ బిడ్డ జాతకం మేము చూశాం, ఆయనది దుష్ట జాతకం. ఈ జాతకం వలన నీ కురు సామ్రాజ్యం నాశనం కాబోతుంది, అందువలన ఆ బిడ్డను వదిలేయడం మంచిది అని జ్యోతిష్యులంతా ధృతరాష్ట్రుడితో చెప్తారు. వెంటనే ధృతరాష్ట్రుడు, ఎవడ్రా ఆ మాట అన్నది, నాలిక కోస్తా, నా కొడుకుకి సింహాసనం అర్హత ఉన్నదని నా కొడుకుని మీరంతా కలిసి చంపాలనుకుంటున్నారు, ఒక్కొక్కడిని నేనే చంపేస్తా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ధృతరాష్ట్రుడు చెప్తాడు. ఇంతలో ఒక్కొక్క కుండ పగిలి 99 మంది కొడుకులు పుట్టి ఒక ఆడపిల్ల పుడుతుంది ధృతరాష్ట్రుడికి. కురు సామ్రాజ్యం ఇలా ఉండగా శతశృంగ పర్వతం మీద ఉన్న పాండురాజు కుంతితో, మనము ఇంకో బిడ్డని కనాలి, వెంటనే మంత్రోపాసనానికి సిద్ధమవ్వు. అప్పుడు కుంతి ఏ దేవుణ్ణి ప్రార్థించాలి అని పాండురాజుని అడుగుతుంది. అప్పుడు పాండురాజు శక్తివంతుడైన వాయుదేవుణ్ణి ప్రార్థించు అని కుంతికి చెప్తాడు. కుంతి మంత్రం చదవగా వాయుదేవుడు ప్రత్యక్షమయ్యి కుంతికి ఒక బిడ్డను ప్రసాదిస్తాడు. వాయుదేవుడు ప్రసాదించిన బిడ్డ పేరు భీముడు. ధృతరాష్ట్రుడికి 100 మంది కొడుకులు పుట్టారని పాండురాజుకు తెలిసి వెంటనే పాండురాజు కుంతి దగ్గరికి వెళ్ళి కుంతితో మంత్రోపాసన చెయ్యి అంటాడు. కుంతి ఏ దేవుణ్ణి ప్రార్థించాలి అని అడుగుతుంది. దేవేంద్రుణ్ణి ప్రార్థించు అని పాండురాజు చెప్తాడు. కుంతి మంత్రం చదవగా దేవేంద్రుడు ప్రత్యక్షమయ్యి కుంతికి బిడ్డను ప్రసాదిస్తాడు. దేవేంద్రుడు ప్రసాదించిన బిడ్డ పేరు అర్జునుడు. కుంతికి బిడ్డలపైన బిడ్డలు పుడుతుంటే పాండురాజు రెండో భార్య మాద్రి బాధపడతా ఉంటుంది, నాకు బిడ్డలు లేరని. పాండురాజు మాద్రి బాధపడుతున్న విషయం పాండురాజు తెలుసుకొని కుంతికి చెప్తాడు. వెంటనే కుంతి మాద్రి దగ్గరికి వెళ్ళి, నువ్వు బాధపడకు, నా దగ్గర ఇంకొక మంత్రం ఉంది, అది నీకు చెప్తా అని కుంతి మాద్రితో చెప్తుంది. మాద్రి దగ్గర ఉన్నది ఒకటే మంత్రం. అప్పుడు మాద్రి తెలివిగా కౌలలైన అశ్విని దేవతలను ప్రార్థిస్తుంది. వాళ్ళు ప్రత్యక్షమయ్యి ఇద్దరు బిడ్డలను ప్రసాదిస్తారు. మాద్రికి కౌలలైన నకుల సహదేవులు జన్మిస్తారు. ఇలా ధృతరాష్ట్రుడికి 100 మంది కొడుకులు, ఒక పుత్రిక జన్మిస్తుంది. అలాగే పాండురాజుకు 5 కొడుకులు జన్మిస్తారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.